గారు మరి యొక్క
పెరిగి పెద్దవాడై ఇంతింతై ఒటుడింతై అన్నట్టుగా ప్రస్తుతం ఆమనగల్లు అని ఇక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తే పదహారు కిలోమీటర్ల దూరంలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి సంవత్సర కాలం పూర్తయింది. ఆశ్రమ ప్రారంభోత్సవంలో కూడా మా అందరికీ కొంత పాలు పంచుకునే భాగ్యాన్ని గురుస్థానంలోని మాకు ఇచ్చారు. శ్రీ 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 శివానంద స్వామి వారికి మనందరం గట్టిగా కరతాళ ధ్వనులతో నమస్సుమాంజలు నమస్కారాలు తెలియజేస్తూ వారి అమృతతుల్యమైన అనుగ్రహ భాషణాన్ని, అమృతపు చుక్కలు మనం పడుతూ ఉంటే ఎలాగైతే ఒడిసి పట్టుకుంటామో ఆ విధంగా మనం వారి అమృతమైనటువంటి అమృత తుల్యమైన విషయాల్ని, అనుగ్రహ భాషణాన్ని మనందరం విందాం. ఆ తర్వాత అభిషేకం ప్రారంభమవుతుంది.
సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించిన సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి, స్వామిగా పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి యతి పుంగవులు, ఈ ప్రాంతమునంతా కూడా ఆధ్యాత్మికమయంగా తీర్చిదిద్దినటువంటి గురువర్యులు శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వామి వారు, వారి యొక్క శ్రీచరణములకి సభక్తిక ప్రణామ సమర్పణ చేస్తూ, అదేవిధంగా వేదికపై విరాజమానమైనటువంటి శ్రీమాన్ నోరి నారాయణమూర్తి గారు, శ్రీ లక్ష్మణగిరి స్వామి వారు, అదేవిధంగా చతుశ్శతాధిక ప్రతిష్టాపన పురోహితులు బ్రహ్మశ్రీ దేవెల్లి రాజు శర్మ గారు, అందరికీ కూడా సభయందు ఉపస్థితులైనటువంటి భక్త మహాశయులందరి హృదయాంతరాలలో దీప్యమానంగా విరాజమానమవుతున్నటువంటి ఆ దివ్య జ్యోతి కూడా హృత్పూర్వక ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, ప్రియాత్మ బంధువులారా, ఒక చిన్న నామం చెప్తాను, చెప్పండి. సుందరాననా సుందరాననా
సుందరాననా సుందరాననా
సుందరాననా సుందరాననా
సుందరాననా సుందరాననా
హర శివ శివ హర సుందరాననా
హర శివ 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 సుందరాననా
భస్మభూషితా హర సుందరాననా
భూషితార సుందరానన భస్మభూషితార సుందరానన
భస్మభూషితా హర సుందరాననా
భస్మభూషితార సుందరానన
ఫాలనేత్ర మదన మోహన సుందరాననా
మదన మోహన సుందరానన
ఫాలనేత్ర మదన మోహన సుందరాననా बोलो శ్రీ పార్వతీ పరమేశ్వర భగవాన్ కీ. ప్రియాత్మ బంధువులారా, మరి ఈరోజు గారు మరి యొక్క చండీ యాగం ప్రతి నెల నిర్వహించే చండీ యాగం ద్వారా మరి జనులందరి యొక్క దుఃఖాన్ని కూడా నశింపజేస్తూ అమ్మవారి దివ్యానుగ్రహం అందరిపైన ప్రసరించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సహజంగా లోకంలో పురోహితులు మనం ఎక్కడైనా ఒక కార్యక్రమాన్ని తలపెట్టినట్లయితే వారు వేయించేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహింపజేసి మనం సమర్పించేటటువంటి మరి తర్వాత దక్షిణాదులు మొదలైనవి స్వీకరించి ఆశీర్వదించి వెళ్తారు. కానీ ఈ విధంగా మరి పురోహితులే ఈ విధంగా ప్రతి నెలకు ఒకసారి యాగ కార్యక్రమాన్ని నిర్వహించడం, అందరిని ఆహ్వానించడం, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరి అన్నదానాదులు, అదేవిధంగా యజ్ఞం యందు భాగగ్రహణం చేసేందుకు కూర్చునేందుకు అవకాశాదులు మొదలైనవి కల్పించడం కల్పించడం అనేవి చాలా అరుదుగా జరుగుతుంటుంది. మీరు ఎంతో మంది పురోహితుల్ని చూశారు. మరి ఎవరైనా ఆ విధంగా చేస్తారంటే చాలా విరళంగా ఉంటారు అటు వ్యక్తులు. మరి వారు ప్రతి నెల కూడా ఈ విధంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొక అంశం ఏంటంటే నూట యాభై చండీ యాగాలు పూర్తయినాయి. పన్నెండు సంవత్సరాల పుష్కర కాలం. పన్నెండు సంవత్సరాలు అనేది ఆధ్యాత్మిక మార్గంలో గొప్పనైనటువంటి సంఖ్య. ఒక వ్యక్తి సిద్ధిని పొందాలి అంటే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయాలని శాస్త్రం చెప్తుంది. సద్గురు మహర్షి మలయాళ స్వామి వారు కూడా గోగర్భ గుహలో తిరుమల క్షేత్రంలో ద్వాదశ వత్సరములు తపస్సు చేసిన పిమ్మట మరి వారికి ఆత్మ సాక్షాత్కారం కలిగింది. రమణ మహర్షి గారు కూడా పన్నెండు సంవత్సరాలు మౌనవ్రతాన్ని పాటించారు. ఆ పిమ్మట వారికి కూడా ఆత్మ సాక్షాత్కారం కలిగింది. పన్నెండు అనేటటువంటి సంఖ్య కూడా చాలా విశిష్టమైంది. దేవాలయానికి కుంభాభిషేకం అని నిర్వహిస్తూ ఉంటారు. మరి పన్నెండు సంవత్సరాల పాటు నూట యాభై చండీయాగ కార్యక్రమాలను మరి వారు ఏకధాటిగా మరి వారి చేతి మీదుగా నిర్వహించారంటే వారికి అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం ఎంతగానో ఉందని దీని ద్వారానే మనకి తెలుస్తూ ఉంది. ఒక చండీయాగం చేయాలంటేనే ఎంతో కష్టం. ఉపవాసం ఉండాలి, వస్తు సంభారాలు సమకూర్చుకోవాలి, ఆ రకరకాలైనటువంటి ఏ ప్రయాసాలు ఉంటాయి. మరి నూట యాభై యాగాలు చేశారంటే చాలా గొప్పనైనటువంటి విషయం. ఇదే విధంగా మరి వారి ద్వారా భగవంతుడు వారికి కావలసినటువంటి శక్తి అన్ని కూడా ప్రసాదించి మున్ముందు ఇటువంటి యాగ కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగాలని ఆశిస్తూ ఇప్పుడు వారు చేసింది అష్టోత్తర శతచండీ యాగం, అదేవిధంగా మరి మహన్యాస పూర్వక రుద్రాభిషేక కార్యక్రమం ఇవి చేశారు. ఇంకా మున్ముందు కూడా మరి మీరందరూ కూడా సహకరించాలి, మేము మీరు అందరూ సహకరించాలి. వారి ఆధ్వర్యంలో ఐత చండీ యాగం కూడా జరగాలని మేము అభిలషిస్తున్నాం. ఐత అంటే సహస్ర చండీ యాగం, మరి అది కూడా వారి ఆధ్వర్యంలో జరగాలి. మరి అతి సమర్థులు వారు, అన్ని ఉన్నటువంటి వారు, అడ్మినిస్ట్రేషన్ నాలెడ్జ్ అంటే పరిపాలన ప్రశాసనానికి సంబంధించినటువంటి విజ్ఞానము, వేద మంత్రాలకు సంబంధించినటువంటి మరి విజ్ఞానం కానీ, అదేవిధంగా మరి ప్రవచన సామర్థ్యం అన్ని ఉండటం ఒక వ్యక్తిలో చాలా అరుదు. మరి అన్ని కూడా మరి వారి యందు ఉన్నాయి. మరి వారు చేసినటువంటి కృషి, అదేవిధంగా వారి తల్లిదండ్రుల గురువుల యొక్క ఆశీస్సుల వల్ల మరి ఆ విధంగా వారు రాణిస్తూ ఉన్నారు. అట్లాగే మరి మనకి ఈ మహన్యాస పూర్వక రుద్రాభిషేకం మరి కాసేపట్లో ప్రారంభం కానున్నది. శివారాధన అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మరి ఎందరో మనకి త్రయస్ త్రయస్త్రింశత్ కోటి దేవతా అని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. ఓ గురువు గారికి దగ్గరికి ఓ శిష్యుడు వెళ్ళి ప్రశ్నించాడట, గురువుగారు ఏ దేవుడు సులభంగా ప్రత్యక్షమవుతాడు, ఏ దేవుడు మేము ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం, మా వద్ద ఉన్నటువంటి వస్తు సంభారాదుల ద్వారానే మరి వారిని పూజించి మెప్పును అనుగ్రహాన్ని పొందగలుగుతాం, ఏ దేవుడి ద్వారా అని ఈయన ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడట. ఆ గురువుగారు ఒకే సమాధానం చెప్పారట, అయ్యా నీవు అడిగినటువంటి అన్ని ప్రశ్నలకి ఒకే సమాధానం, వారు ఎవరంటే పరమేశ్వరుడు. శివుణ్ణి ఆరాధించు, మరి వారి దివ్యానుగ్రహం నీకు కలుగుతుంది, వారు నీకు ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని చెప్పేటటువంటి వారు కానే కాదు. నువ్వు ఏది ఇస్తే దాని చేతనే తృప్తి చెందేటటువంటి వాడు. నువ్వు పూజించే సమయమున కూడా నీకు పూజకు సంబంధించినటువంటి షోడశోపచార పూజకు సంబంధించినటువంటి పద్ధతి కానీ జ్ఞానం కానీ నీ వద్ద ఉందా లేదా అని కూడా చూసేటటువంటి వారు కాదు. భక్త కన్నప్ప ఆయన అడవిలో ఉంటాడు, చెంచువాడు, ఆయనకి ఏమీ తెలియదు. కానీ ఆయన పట్ల కూడా పరమేశ్వరుడు యొక్క దివ్యానుగ్రహం ప్రసారమైంది అంటే మరి ఏం చూస్తాడంటే నీలో ఉన్నటువంటి నిర్మలమైనటువంటి నిశ్చలమైనటువంటి భక్తిని వారు చూసేటటువంటి వారు. కాబట్టి నీవు శివారాధన చెయ్యి అని చెప్పారు. తర్వాత మరి శివుణ్ణి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలంటే కేవలం అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ అని శాస్త్రం చెప్తుంది. కేవలం ఒక చెంబెడు గంగాజలం కానీ మామూలు నీ వద్ద సమీపంలో ఉండేటటువంటి జలం కానీ హరహర శంభో మహాదేవ అంటూ జలం పోసినంత మాత్రం చేత తృప్తి చెంది మరి భక్తుల యొక్క కోరికల్ని నెరవేర్చేటటువంటి మహానుభావుడు మరి పరమేశ్వరుడు. మరి కేవలం మనుష్యులకే కాదు, ఎవరికైనా కూడా భక్తి చేత ప్రీతి చేత వారి సన్నిధిలో ఉండి వారిని ఆరాధించినట్లయితే వారికి కావాల్సినటువంటి
భయం చ మే సుఖం చ మే సగం చ మే శోషా చ మే సుజనం చ
మే మే
ఓం బాహుభ్యాముదతే నమః.
బాహుభ్యాముదతే నమః. యా తైష శివతమా శివం బభూవతే ధనుః శివా శరవ్యా యా తవతయా నో రుద్రమణయా యా తే రుద్ర శివా తనోరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గరిషంతాభిచాకశీः యా విషం గిరిషంతహస్తే బిభర్షస్తవే శివాంగిరకృతాంకురమాహినం శ్రీః పురుషం జగత్ శివేన వచసా ద్వాదశాక్ష.
శివతమా శివం బభూవ యాతే రుద్రశివా తనోర్ఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిచాకషీః యామిషం గిరిశంతహస్తే శివేన వచసా ద్వాదశ.
వారిని ఇప్పుడు గౌరవిస్తున్నాము. మీరందరూ కూడా వేదికకు అభిముఖంగా నిలబడి ఉండి ఆ సన్మానాన్ని తిలకించగలరు.